Hi hello friends, welcome to my channel Rakshitha 's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు ఏంటి ఇంత పొద్దున్నే స్నానం చేసిన అనేసి మీరు అనుకోవచ్చు. ఇప్పుడైతే టైము 6:11 అయిందనమాట. ఈరోజైతే భోగి పండుగ అనమాట. అలాగే ఈరోజు మా బాబు birthday కూడా, అందరూ కూడా విష్ చేయండి. నేనైతే 4:30కే లేచిన అనమాట. లేచి ఇంకా అన్ని పనులు చేసేసుకున్నాను. ఇప్పుడే ఇంకా ఇల్లు కూడా తుడిచినాను అనమాట. బయట ముగ్గేయాలి. ఇంకా birthday కదా, ఇంకా పండగ కూడా అనేసి తొందరగా లేచిన అనమాట. పూజ చేయాలి. ఇంకా పూజ సామాన్లన్నీ కూడా నేనే కడిగేసినాను. ఈరోజు అయితే పూజ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే బయట గడపకైతే ముగ్గులు పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసుకుంటాను. ఇంకా వాళ్ళైతే పడుకున్నారనమాట. 4:30కే లేచిన ఈరోజు అలారం పెట్టుకుని అయితే. మా బాబు కూడా కదులుతున్నాడు చూడండి. బయట అయితే ముగ్గేసాను అనమాట చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే బయట చూడండి ఎలా ఉందో. ఇప్పుడు టైం 7 అయింది. ఇంకా ఇక్కడ కూడా రెడీ చేసుకున్నాను, పూజ చేయాలి ఇప్పుడు. ఇంకా మేమైతే టెంపుల్కి అయితే వచ్చినామన్నమాట. మా బాబు birthday కదా, అందుకనేసి ఇంకా ఇంట్లో పూజ చేసుకునేసి ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చినామన్నమాట. ఇంకా అలాగే ఊరికి కూడా బయలుదేరినామన్నమాట. ఊరికి వెళ్తున్నాము. ఇంకా birthday పండగ అయితే ఊర్లోనే అనమాట. ఇంకా టెంపుల్కి అయితే వచ్చినాం చూడండి. అప్పుడే చూసుంటారు మీరు కూడా.
తినబమ్మ. ఇంకా వెళ్ళే దారిలోనే ఇంకా టిఫిన్ కూడా చేస్తున్నాం అనమాట. మా బాబుకైతే నేను ఇడ్లీ తినిపిస్తున్నాను. ఇంకా వెళ్ళేదైతే లేట్ అవుతుంది అనమాట ఊరికి. ఇంకా టిఫిన్ చేసుకునేసి ఇంకా ఒకేసారి బయలుదేరదామనేసి ఇంకా టిఫిన్ చేస్తున్నాము. ఇంకా మెయిన్ రోడ్ పక్కనే చూడండి, మా బాబు కూడా ఇడ్లీ బాగా తిన్నాడు. ఇంకా ఇక్కడ చూడండి, ఇదైతే మధుగిరి అనమాట. అసలు ఎక్కడ చూసినా చెరుకు, ఇవి అనపకాయలు అన్నీ కూడా మంచి వైబ్స్ వస్తున్నాయి అనమాట. అసలు పండగ వాతావరణం ఎక్కడ చూసినా కూడా భలే అనిపిస్తుంది అనమాట అలాంటివి చూసినప్పుడు అయితే. ఫైనల్గా అయితే ఊరికి దగ్గరలో ఉన్నామన్నమాట. ఇదైతే మాకు దగ్గర అనమాట, కదిరేపల్లి అనేసి. ఇక్కడైతే కేక్ అయితే ఆర్డర్ ఇద్దామనేసి ఇంకా బేకరీ దగ్గర అయితే ఆగామన్నమాట. ఒకేసారి ఆర్డర్ ఇచ్చేసి వెళ్దాము, సాయంత్రం తీసుకొని వద్దామనేసి. ఇంకా వచ్చేటప్పుడు అయితే చెరుకు తీసుకొచ్చాము చూడండి. ఇప్పుడైతే మా బాబుకి భోగి పళ్ళు పోయాలి.
Birthday ನಿಂದೇನಾ? Birthday ನಿಂದು? ಏಟದ್ದಾಗಿದ್ಯಾರೋ?
ఏ కూర్చో అరే కూర్చో కూర్చో.
ಹಾಕಿ ಈ ಕಡೆ ಇಡು.
ಬಾರ ಇಲ್ಲಿ. ಕನ್ನಡ ಚೆನ್ನಾಗಿ ಮಾಡಿಸ್ಕೊಂಡ ಅವಾಗ ಹೋದ ವರ್ಷ. ಏ ಕುತ್ಕೋ ಬಾ. ಇಲ್ಲಿ ಚಾಕಿ ಕೊಡ್ತೀನಿ ಬಾ, ಚಾಕಿ.
ಚಾಕಿ ಚಾಕಿ ಇತ್ತು ಬಾ.
ಚಾಕಿ ಬಾ, ಕುಚ್ಚ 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 ಕೊಡ್ತೀನಿ. ಕುತ್ಕೋ, ಸುಮ್ಮನೆ ಇರು. ಕೊಡ್ತೀನಿ ಇರು. ನಿಂಚ. ಕೂಚ ಬಾ, ಕೂಚ. ಇಟ್ಕೋ ಬಾರ ಇಲ್ಲಿ ಹಿಂಗೆ.
ಹ್ಞೂ.
ఇవి భోగిపళ్ళు అయితే మేము వచ్చేటప్పుడైతే బెంగళూరు నుంచి వచ్చేటప్పుడైతే చెట్టు ఉంటే ఏరుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి, మా బాబు అయితే కొంచెం కూడా కోఆపరేట్ చేయట్లేదు అసలు, ఎలాగోలా చేసేసాను అనమాట. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా చిన్న పిల్లోడు అనమాట, బాగా పోయించుకున్నాడు. ఈసారి అయితే అసలు ఫుల్ అల్లరి చూడండి, కావాలని అనమాట అంతా కూడా. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా రెడీ చేస్తున్నాడు అనమాట మా ఆయన అయితే. డెకరేషన్ అయితే బెలూన్స్ అయితే మా బాబు చూడండి రెడీ చేస్తున్నాను, ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. ఇంకా ఇంకా ఎవరు రాలేదనమాట చాలా మంది అయితే. మా ఆయన అయితే డెకరేషన్ చేస్తున్నాడు. ఇంకా నేను కూడా రెడీ అయ్యాను అనమాట. ఎలా ఉన్నానో కూడా కామెంట్ చేసేయండి.
ಯಾಕೋ? ಅದೇ ನೋಡು.
ಏಯ್, ಹೊಡಿತಾ ಬಂದಿರಿ.
ಎಲ್ಲಿಟ್ಟಿದ್ಯಾ? ಐತಾ ಇಲ್ಲಿ.
ಈ ಕಡೆ ಬರ್ರಿ ಇನ್ನ.
ಅಲ್ಲಿ ನೋಡ್ದು ಇನ್ನ ಅನ್ಸದ್ ಬಿಟ್ರೆ ಸುಮ್ಮನೆ.
ಹಂಗೆ. ಏ ಅದೇನು ಬೇಕಾಗಿಲ್ಲ ಇವಾಗ ಅದು, ಅದೆಲ್ಲ ಕಿತ್ತೋಗೈತೆ ಅದು.
ಸುಮ್ಮನೆ ಹಂಗಾದ್ರೆ ಒಳಗೆ ಹಾಕೊಂಡು.
ಹಂಗೆ ತಿರ್ಗಿ ಇದು ಗೋಲ್ಡ್ ಕಲರ್ ಅಲ್ಲ ಬಂದಿರೋದು. ಹ್ಯಾಪಿ ಬರ್ತ್ಡೇ ಅಮ್ಮ. మా బాబు అయితే బాగా ఆడుకుంటున్నాడు అనమాట బెలూన్స్తో అయితే మాత్రం మంచిగా ఆడుకున్నాడు. అసలు కొంచెం కూడా ఏడవలేదనమాట. కేక్ కటింగ్ అప్పుడు మాత్రం కొంతసేపు ఏడ్చినాడు అనమాట. ఇంకా చూడండి, నా శారీ అయితే అదే అనమాట. బ్లౌజ్ అయితే కుట్టించిండేది అయితే ఎలా ఉందో కామెంట్.
ఏ
ಎತ್ತು. ಹ್ಞೂ ಹ್ಞೂ ಕೇಕ್. ಹ್ಞೂ ಕಟ್ ಮಾಡಲ್ ಬಿಡ, ನೀನೇ ಕಟ್ ಮಾಡು.
ನಂಗೆ
ನೀನೇ ಕಟ್ ಮಾಡು.
ಮಾಡ್ಲಿರೋ ಏನು ಮಾಡಲ್ಲ.
ನಾನು ಕಟ್ ಮಾಡು.
ಇಲ್ಲಡ ಕೌಶಿಕ್, ಅವನು ಅದು ಪಟ್ಟಂತೆಲ್ಲ ಭಯ ಬಿದ್ದಾನೆ.
ಸ್ವಲ್ಪ ಕಟ್ ಮಾಡ. ಅವನು ಆಟ ಆಡೋದು ಬಿಡ.
ತಿನ್ನ ತಿನ್ನ.
ಅಪ್ಪಿಗೊಂದು ಸ್ವಲ್ಪ ಕೊಡಪ್ಪ. ಏಯ್.
ನಿನ್ನ ಹೆಸರೇನು?
ಎಲ್ಲದ ಏಯ್, ಬಾರ ಇಲ್ಲಿ. ಏಯ್, ಬಾ ಇಲ್ಲಿ.
ಏ ಇರು.
ಪ್ಲೇಟ್.
ಪೇಪರ್ ಕೊಟ್ಟ ನೋಡ್ರ, ಚಿಲ್ಟೆ ಕೊಟ್ಟ ಪೇಪರ.
ಇದಾಗದು ಇದಾಗದು. ಅಷ್ಟು ಕವರ್ ಮಾಡ.
ಮೇಲೆ ನೋಡು.
ఇంకా కేక్ కట్ చేసి అయితే అందరికీ ఇచ్చేసామన్నమాట. ఇంకా నాకైతే ఫుల్ హ్యాపీ అసలు. మా బాబు బర్త్డే అయితే బాగా జరిగింది. ఇంకా చూడండి అంతా కూడా డెకరేషన్ అయితే బెలూన్స్ అన్నీ కూడా పిల్లలంతా కూడా తీసుకొని వెళ్ళారనమాట ఆడుకోవడానికి అయితే. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, అవి కూడా తీసుకొని వెళ్తారు నాకు తెలిసి, అవి కూడా ఉండవు. ఈరోజైతే భోగి కదా, అందుకనేసి ఇంకా పిల్లలైతే భోగి మంటలు వేసేదానికైతే రెడీ చేస్తున్నారనమాట మా ఇంటి దగ్గర అయితే. అది కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుంది.
ನಿಲ್ರಿ ಅಲ್ಲ. ತಕೊಂಡ್ ಅಂಟ್ಸ್ರತ್ತಾಗೆ. ಕೊಡು ತೇಜು, ತಗ ತೇಜ್, ಬಲೂನ್ ಅಲ್ಲೊಂದೈತೆ. ತೇಜು, ಬೇಗ ತಕ ನೋಡ್, ಮನೆಗೆ ಬಾ ಇಲ್ಲಂದ್ರೆ.
ಇಲ್ಲ, ನಿಂದ್ರಾಗ ಹೆಂಗ್ ಬರ್ತೈತ ಕತ್ಲಾಗ? ಅಂದ್ರೆ ನೀಟಾಗೆ ಬರ್ತಾ ಇಲ್ಲ ಕತ್ಲಾಗೆ. ಇಲ್ಲ, ನಿಂದ್ರಾಗ.
ಎಲ್ಲಾರು ನೋಡ್ರಿ.
ಅಲ್ಲಿ ಹಾಡ್ ಹಾಕಿದ್ರಮ್ಮ ಡೊಪ್ಪಿಕ್ಕಿದ್ರು ಗುಬ್ಬಿ ಅಲೋ ಗುಬ್ಬಿ ಅಲೋ ಅಂಬೋದು.
ಹಬ್ಬ ಇದು. ನಮ್ಮೂರಾಗ ನಾಳೆಗ್ ಮಾಡ್ತಾರೆ, ನಾಳೆ
ನಾಳೆ
ಜನ ಇವತ್ತು ಮಾಡ್ಯಾರ.
ನಾಳೆಗೆ ಅವರೆಕಾಯಿ ಮುಗಿಲ್ಲ, ಕಡಲೆಕಾಯಿ ಮುಗಿಲ್ಲ, ಬ್ಯಾಂಕ್ ಮುಗಿಲ್ಲ, ಮಟನ್ ಹೆಂಗ್ ಮುಗಿತೈತಿ?
ಏ, ಇಟ್ಕೊಳೆ.
ಭೋಗಿ.
ಏ ಅಪ್ಪಿ,
ಆಗ ಚಾರ್ಜಿಂಗ್ ಆಗೋಗೈತೆ.
ಏ, ಅದ್ಯಾವ್ದೋ ಆಡಕ್ರಿ ಅದ್ ತಕೊಬಂದು.
ಇವಾಗ ಆಗೋಕೆ ಈ ಗರ್ಗೆ ಹೇಳ್ಕೊಂಬರ್ತಾರೆ ಕಾಮಲ್ಲಿ ಇವಾಗ.
ಯಾಲ್ರ?
ఇంకా మా బాబు బర్త్డేని అయితే ఇలాగైతే సెలబ్రేట్ చేసామన్నమాట మా ఊళ్ళోన అయితే. ఇంకా ఈ వీడియోని అయితే నేను ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఉంటానండి. Bye bye friends, bye.